హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు పవిత్ర ఆలయాలైన నూటెనిమిది దివ్యదేశాల్లో badrinath ఆలయం ఒకటి. చార్ధామ్ యాత్రలో badrinath దేవాలయం సందర్శన భాగంగా ఉంటుంది. ఏటా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది భక్తులు బద్రీనాథుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తుంటారు. భూవైకుంఠంగా పిలిచే badrinath dham తలుపులు మే పన్నెండు ఆదివారం ఉదయం ఆచార వ్యవహారాలతో భక్తుల కోసం తెరిచారు. చినుకులతో కూడిన వర్షం కురుస్తుండగా ఆలయ తలుపులు తెరుచుకోగా భక్తుల ఉత్సాహం, విశ్వాసం ఉప్పొంగింది. ఆలయ తలుపులు తెరవగానే జై బద్రీ విశాల్ లాల్ కీ జై అంటూ నినాదాలతో ధామ్ ప్రతిధ్వనించింది. భారత సైన్యంలోని గ్రెనేడియర్ రెజిమెంట్ బ్యాండ్ భక్తి గీతాలను ఆలపించింది. ఆలయ ద్వారాలు తెరిచే సందర్భంగా ప్రత్యేక పూలతో ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి badrinath ఆలయం. ఏటా శీతాకాలం సందర్భంగా మూసివేసిన ఈ ఆలయాన్ని చార్ధామ్ యాత్రలో భాగంగా భక్తుల కోసం తిరిగి తెరుస్తారు. ఈ క్రమంలోనే ఆదివారం ఉదయం ఆరు గంటలకు వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ఆలయ ప్రధాన తలుపులను అధికారులు తెరిచారు. తలుపులు తెరిచే సందర్భంగా దాదాపు పదివేల మంది భక్తులు ధామ్కు చేరుకున్నారు. ధామ్ చేరుకోవడానికి దారిలో ఇంకా చాలా క్యూలైనుంది. అటువంటి పరిస్థితిలో అఖండ జ్యోతి దర్శనం కోసం దాదాపు ఇరవై వేల మంది యాత్రికులు సాయంత్రం నాటికి badrinath చేరుకుంటారని భావిస్తున్నారు. మరోవైపు చార్ధామ్ యాత్ర శుక్రవారం నుంచే ప్రారంభమైన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలు భక్తుల కోసం శుక్రవారం నాడే తెరుచుకున్నాయి. చలికాలం మూసివేసిన గర్వాల్ హిమాలయాల్లోని ఈ దేవాలయాన్ని అక్షయ తృతీయ సందర్భంగా తిరిగి తెరిచారు.